హాయ్, నేను పుష్ప. అక్టోబర్ 20 దీపావళి పండుగ వచ్చింది. పాటించాల్సిన నియమాలు, శక్తివంతమైన లక్ష్మీ పూజ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి వచ్చే లోపు ఈ వీడియో కనుక మీరు ముందుగా చూస్తే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టి అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవి పూజ చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని నమ్మకం. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలే లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకు ఉంది. దీపావళి పండుగ నియమాలేంటి? ఎన్ని దీపాలు వెలిగించాలి? లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ధన త్రయోదశి పూజా విధానం ఎలా ఉంటుంది? నరక చతుర్దశి నియమాలు ఏ విధంగా ఉంటాయి? భగినీ హస్త భోజనం అంటే ఏంటి? దాని విశిష్టత ఏంటి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపావళి పండుగ ఒక్కరోజు పండుగ అయితే కాదండి, 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి 5 రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తుంది, తన భక్తులను ఆశీర్వదిస్తుంది. ఈ దీపావళి 5 రోజుల పండుగలో మొదటి రోజు ధన త్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ 18వ తేదీ అంటే శనివారం నాడు వచ్చింది. ఇవాళ ధన త్రయోదశి వచ్చింది. అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 1:07 నుండి అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ధన త్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధన త్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున ఎవరైతే కుబేరుణ్ణి పూజిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు చేకూరుతుందంట. అలాగే అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని, యమ బాధల నుంచి విముక్తి పొందటానికి ఈ ధనత్రయోదశి రోజు యమదీపం కూడా వెలిగిస్తారన్నమాట. కాబట్టి అక్టోబర్ 18 శనివారం నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం 5:30 నుంచి 8 గంటల మధ్యలో మంచి అమృత గడియలైతే ఏర్పడ్డాయన్నమాట. కాబట్టి ఈ సమయంలో కుబేరుణ్ణి అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమ దీపాలైతే వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమదలో 2 నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవితో పాటు కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం అయితే వెలిగించాలి. తద్వారా అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయట. తద్వారా మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది.
అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం అయితే వెలిగించండి. యమదీపం అంటే బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి 4 ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం అయితే వెలిగించాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకుని తద్వారా మీ ఇంటి సంపదను విపరీతంగా కూడా పెంచుకోండి. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనటం లేదా వెండి వస్తువులు కొనటం కూడా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుందని నమ్ముతారు. అయితే బంగారం కొనలేకపోయినా పర్వాలేదు, వారు పసుపు కొమ్ములు కానీ, గోమతి చక్రాలు కానీ, తామర గింజలు కానీ, రాళ్ల ఉప్పు, లేదంటే ధనియాలు, కొత్త చీపురు, ఇలా ఏదో ఒక వస్తువునైతే కొని మీ పూజా గదిలో అయితే పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులను మాత్రం కొనకండి. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్నా స్టీల్ వస్తువులు కొన్నా సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయట. ఈ ధనత్రయోదశి రోజు శనివారం ఎవరైతే సాయంకాలం పూజ చేసుకోలేకపోతారో అలాంటి వారు నెక్స్ట్ డే అంటే 19వ తారీఖు ఆదివారం ఉదయం కూడా 8:30 నుంచి 9:10 వరకు అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఇక దీపావళి 5 రోజుల పండుగలో రెండవ రోజు పండుగ నరక చతుర్దశి. నరకాసురుడిని వధించిన రోజే నరక చతుర్దశి జరుపుకుంటాం. నరక చతుర్దశి రోజు తైల అభ్యంగన స్నానం అయితే ఆచరించాల్సి ఉంటుంది. అలాగే మాడుకి అలాగే శరీరానికి నువ్వుల నూనె పట్టించి ఇంట్లో ఉన్న సభ్యులందరూ కూడా ఇది పాటించాలన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా మాడుకి అలాగే శరీరానికి కూడా నువ్వుల నూనె పట్టించి అభ్యంగన స్నానం అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ దొరికితే గనక మీకు ఉత్తరేణి కొమ్మ తెచ్చి మీరు అంటే మీ తల చుట్టూ తిప్పి దాన్ని పడేయవచ్చు అనమాట. అప్పుడు కూడా కొన్ని మంత్రాలు అయితే స్పెషల్లీ ఉంటాయి. ఒకవేళ మీరు ఆ మంత్రాలు కనుక తెలియకపోతే ఒకసారి యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయండి, ఎవరైనా పండితులు మనకి చెప్పే ఉంటారనమాట. ఆ మంత్రాలు మనకు తెలియకపోయినప్పటికీ కూడా ఉత్తరేణి కొమ్మని మన తల చుట్టూ తిప్పి మనం అలా అంటే దిష్టి తీసుకున్నట్టు అనుకోండి, అలా చేస్తారనమాట ఈ ప్రాసెస్. అయితే ఈసారి పండుగ ఎలా వచ్చింది అంటే ప్రతి సంవత్సరం కూడా ఎలా వస్తుందంటే నరక చతుర్దశి ముందు రోజు వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే దీపావళి అయితే వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరం మనకు ఒకే రోజు, అదే రోజు ఉదయం మనకి నరక చతుర్దశి ఉందన్నమాట, సాయంకాలం దీపావళి పూజ అమావాస్య లక్ష్మీ అమ్మవారి పూజ రాత్రికి చేసుకుంటామన్నమాట. రెండు పండుగలు ఒకే రోజు వచ్చాయి. ముఖ్యంగా చతుర్దశి నాడు జరుపుకుంటాము నరక చతుర్దశి పండుగని. ఈ నరక చతుర్దశి 2025 అక్టోబర్ 19న మధ్యాహ్నం 1:38 నుంచి మొదలయ్యి 2025 అక్టోబర్ 20 మధ్యాహ్నం 1:37 వరకు అయితే ఉంటుంది. నరక చతుర్దశి తైల అభ్యంగన స్నానం చేసే సమయం ఏంటి అంటే 2025 అక్టోబర్ 20 సోమవారము తెల్లవారుజామున 5:16 నుంచి ఉదయం 7:30 లోపు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. తర్వాత వచ్చే మూడవ పండుగ దీపావళి పండుగ అండి. ఈ పండుగ కూడా ఇదే రోజున వచ్చిందనమాట. అంటే 20వ తారీఖునే మనకు సోమవారం ఉదయం మనం నరక చతుర్దశి చేసుకుంటున్నాము. సాయంకాలం మనం దీపావళి పండుగను కూడా జరుపుకుంటున్నాము. రాత్రికి లక్ష్మీ పూజ 12 గంటలకు లక్ష్మీ పూజ చేసుకుంటాము. అలాగే అలక్ష్మిని బయటికి పంపించే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అది కూడా మనం సోమవారం రాత్రే చేసుకుంటాం. అలాగే మరొక విషయం అండి, అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:30 నుంచి నరక చతుర్దశి ఏర్పడుతుంది కాబట్టి ఆ రోజు కూడా ఉదయమే అభ్యంగన స్నానం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదంటే మీరు 20వ తారీఖు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే తలకు నువ్వుల నూనె పట్టించి తల స్నానం చేయటం లాంటిది 19వ తారీఖు చేయొచ్చు, లేదా 20వ తారీఖు కూడా చేయొచ్చు. ఇలా చేయటం వల్ల నరపీడ, ఈ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని భావిస్తారనమాట. అలాగే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్ముతారు. అలాగే నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేని ఆహారాన్ని తినాలట. కాబట్టి పొరపాటును కూడా వెల్లుల్లి అయితే తినకండి. అలాగే ఇంటి ముందుకు వచ్చిన పేదలకు లేదనకుండా సహాయం చేయటం ముఖ్య ఉద్దేశం అనమాట నరక చతుర్దశి నాడు, అంటే అక్టోబర్ 19వ తేదీన. అలాగే ఈ నరక చతుర్దశి నాడు అక్టోబర్ 19వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా నువ్వుల నూనెతో అయితే దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులను కూడా తీసేయాలి. అలాగే నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసాకులు కూడా తినమని మనకు కొంతమంది చెప్తూ ఉంటారండి. మీరు 19వ తేదీన అభ్యంగన స్నానం ఆచరించవచ్చు, దాన ధర్మాలు అలాంటివి చేయొచ్చు. లేదు 20వ తారీఖు ఉదయం కూడా అభ్యంగన స్నానం ఆచరించి మీరు పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. లేదా ఒకేసారి 20వ తారీఖున కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ అక్టోబర్ 20వ తేదీ సాయంకాలం. అలాగే రాత్రి మనం ధనలక్ష్మి పూజ అయితే చేసుకుంటామన్నమాట. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి పూజలు అయితే చేస్తారన్నమాట. ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలు లక్ష్మీదేవి ముందు పెడతారు, పూజలో పెడతారన్నమాట. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజ గదిలో 13 దీపాలు వెలిగించి అఖండ దీపం వెలిగించి అష్టైశ్వర్యాలు ప్రాప్తి కోసం ఈ 13 దీపాలు కూడా వెలిగిస్తారనమాట. వెలిగించలేని వారు పూజ గదిలో 3 దీపాలు కూడా వెలిగిస్తారు. అలాగే ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందట. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం చీకటి పడ్డాక మాత్రమే ఈ దీపాన్ని అయితే వెలిగించాలి. ఇంటి గుమ్మం ముందు ఒక పళ్ళెంలో నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెతో దీపం అయితే వెలిగించాలి. ఈ గోధుమల దీపం ఎక్కువసేపు వెలిగేలా అయితే చూసుకోవాలి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమలను నానబెట్టి గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో వేయటం, లేదా మొక్కలు కుండీలు ఉంటాయి కదా వాటిల్లో వేసేయడం కూడా చేయొచ్చు, లేదా పారే నీటిలో కూడా వేసేయవచ్చు. ఇక విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి 12 గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇల్లునైతే తుడుచుకోవాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది అని, గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం అన్నమాట. ఈ దీపావళి పండుగ రోజు ప్రత్యేకంగా రాత్రిపూట ఈ పూజనైతే జరుపుకుంటారు. ఇక దీపావళి 5 రోజుల పండుగలో నాలుగవ పండుగ బలిపాడ్యమి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి అక్టోబర్ 22వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు బలిపాడ్యమి అయితే ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలి చక్రవర్తి భూలోకానికి వస్తాడట. కాబట్టి అక్టోబర్ 21వ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలు కోటి జన్మల పుణ్య ఫలాన్ని అయితే ఇస్తాయట. అదేవిధంగా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరుగుతుందట. ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలని కూడా చెప్పారు. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతిచ్చి పాదాలకు నమస్కారం చేసుకుంటారు. అలాగే దీపావళి 5వ రోజు పండుగ, ఆఖరి పండుగ భగినీ హస్త భోజనం. అక్టోబర్ 23వ తేదీన భగినీ హస్త భోజనం పండుగ అయితే వచ్చిందనమాట. దీనికి చాలా విశిష్టత అయితే ఉంది. భగినీ హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ కూడా ఈ అక్టోబర్ 23వ తేదీన తమ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి భోజనం పెట్టాలన్నమాట. ఇలా చేయటం ద్వారా వారి సోదరుల ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. ఈ విధంగా 5 రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగినీ హస్త భోజనం పండుగని జరుపుకుంటామన్నమాట. ఇది దీపావళి 5 రోజుల పండుగ విశిష్టత. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching TV21 the better choice. నేను మీ పుష్ప.